సాయంకాల సమయంలో సాహిత్యము భావము. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది, మనమడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి గజలక్ష్మి, సంతానలక్ష్మి విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ధనలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, జాజులు మల్లెలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి, శ్రీదేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్రకిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపము కనరండి, దేవి మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
సాయంత్రం వేళల్లో మనం వత్తులు వెలిగించి పూజ చేస్తే మనకు వరాలు ఇచ్చే మరియు మన కోరికలను తీర్చే మహాలక్ష్మి దేవి వరలక్ష్మి రూపంలో మన ఇంట్లో ఉంటుంది. మొదటి చరణం. కాళ్ళు చేతులతో మెడలో హారంతో మెరిసిపోతున్న ఆ శ్రీ మహాలక్ష్మి మనం పిలిచినప్పుడు స్పందిస్తుంది మరియు మనం అడిగిన వరాలన్నీ ఇస్తుంది. రెండవ చరణం. మనం ఎంతో గౌరవంగా పూజించే ఆదిలక్ష్మిని ధనలక్ష్మి సంపదిచ్చేది, ధాన్యలక్ష్మి ధాన్యదాత, వరలక్ష్మి వరాలనిచ్చేది, సంతానలక్ష్మి పిల్లలనిచ్చేది, ధైర్యాన్నిచ్చేది, విజయలక్ష్మి విజయాన్నిచ్చేది, విద్యాలక్ష్మి విద్యనిచ్చేది, గజలక్ష్మి వివిధ రూపాల్లో మనకు దర్శనమిస్తుంది మరియు ఆమె మన ఇళ్లను సంపద మరియు శ్రేయస్సుతో నింపుతుంది. మూడవ చరణం. మనందరం అమ్మవారికి మల్లెలు మరియు ఇతర పుష్పాలను అర్పించి శ్రీనివాసుని భార్య శ్రీదేవి అందాన్ని మన కళ్ళల్లో నింపుకుందాం. నాలుగో చరణం. వజ్రకిరీటం, ముత్యాలహారం, నాగాభరణం మరియు దైవిక దేవత యొక్క పూర్తి శుభరూపాన్ని చూసి ఆశీర్వదించండి, ఆనందించండి, తరించండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.